Hi friends, welcome to non stop breaking news Telugu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైన త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. తెలంగాణలో మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలకమైన శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకు ఈ వీడియోలో అందించబడుతుంది. వీడియోను ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకంకు ఏదైతే దరఖాస్తులు, అదేవిధంగా వీటికి సంబంధించిన డబ్బులు, వీటికి సంబంధించిన అర్హతలు ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. వివరాలను ఇక్కడ పరిశీలించినట్లయితే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు పోస్ట్ ఆఫీసులో క్యూ స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి. ఇటీవల కాలంలో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తున్నామని చాలామంది చాలా వార్తాపత్రికలలో కానీ న్యూస్ ఛానల్లో కానీ చెప్పడం వలన చాలామంది మహిళలు అయితే పోస్ట్ ఆఫీస్లో క్యూ అనేది కడుతున్నారు. వాళ్ళు ఇదే అదునుగా భావించి పోస్ట్ ఆఫీస్ వాళ్ళు వాళ్ళ అకౌంట్ అయితే ఓపెన్ చే ఓపెన్ అయితే చేసుకోండి అని ప్రాతం అందరూ కూడా తెలియజేయడం జరిగింది. అయితే ప్రభుత్వం వీటిపై ఇంకా ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేదని సీఎం రేవంత్ రెడ్డి గారు ఇతర మంత్రివర్గాలు అయితే చర్చించడం జరిగింది. వీటిని ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్న కారణంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అనేటివి తక్షణమే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. మరో ఈ నెల చివరి కల్లా లేదా సెప్టెంబర్ మొదటి వారం కల్లా మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకంలో ఆరు గ్యారంటీలు ఒక పథకమైన రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రభుత్వం అయితే త్వరితగతంగానే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పేరు మీదుగా మనకు ఫ్రీ బస్ అనేది కేటాయించడం జరిగింది. వాటికి భారీ స్పందన వచ్చిన కారణంగానే ఇతర మళ్ళీ ఈ యొక్క మహిళలకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఆరు గ్యారంటీలో చెప్పామో అదేవిధంగా ప్రభుత్వం అయితే రెండు వేల ఐదు వందల రూపాయలను త్వరలోనే విడుదల చేస్తామని అయితే పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం అయితే వీటిపై ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేదని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గారు సానుకూలంగా అయితే స్పందించడం జరిగింది. త్వరలోనే వీటిపై అధికారికంగా ప్రకటన అయితే రావాల్సి ఉంటుంది. ఏది ఏమైనా మహిళలకు సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళలకు, యాభై యాభై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కేటాయించడం అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీటిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం అయితే వాళ్ళు తెలంగాణ వాస్తవ్యులై ఉండాలి, వారికి కంపల్సరీగా రేషన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అదేవిధంగా వీటికి సంబంధించిన ఇన్కమ్ ప్రభుత్వం అయితే మెన్షన్ అయితే చేయడం జరుగుతుంది. మరి గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో మరి ఎంత ఇన్కమ్ ఉండాలని మెన్షన్ చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా వీటిపై ప్రభుత్వం అయితే ప్రస్తుతం అయితే ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. వీటిపై ఎటువంటి సమాచారం వచ్చినా కూడా మీకు త్వరితగతంగానే వీడియోస్ అయితే అందించడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీలైనంత త్వరగా అందరూ కూడా షేర్ చేయండి. Thank you all.